ఇల వైకుంఠంలో వెలసిన శ్రీ శ్రీనివాసుని దర్శనార్థం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటారు. స్వామి వారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని పరితపిస్తారు భక్తులు. ఇక దాంపత్యంతో ఒక్కటయ్యే జంటకు టీటీడీ వరాల జల్లు కురిపిస్తుంది. పెళ్లిపీటలు ఎక్కనున్న జంటకు హైందవ సాంప్రదాయంలో పవిత్రంగా భావించే మంగళసూత్రాలు తయారు చేసి విక్రయించే విధంగా టీటీడీ నూతన విధానాన్ని అమలు చేయనుంది. టీటీడీ పాలక మండలి సమావేశంలో మంగళసూత్రాల తయారీపై చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సభ్యులు నిర్ణయం తీసుకున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి భక్తులు సమర్పించిన బంగారంతో ఈ మంగళసూత్రాలను తయారు చేయించనున్నారు. హైందవంలో ఉన్న తెలుగు, తమిళ, కన్నడ, కేరళలో ఉన్న వివిధ ఆచారాలు అనుసరించి ధరించే మంగళసూత్రాలు తయారు చేయించే విధంగా పాలక మండలి నిర్ణయం తీసుకుంది. ఈ రకంగా తయారు చేసిన తాళిబొట్లను శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాల చెంత ఉంచి పూజలు చేస్తారు. అనంతరం లాభనష్టాలు లేని ధర నిర్ణయించి విక్రయిస్తారు. ఇప్పటికే వివాహమైన వారు, వివాహం చేసుకోబోయే వధువులు ఈ తాళిబొట్లను ధరించడం వల్ల దీర్ఘ సుమంగళిగా ఉంటారని భక్తుల విశ్వాసం. భూమన కరుణాకర్ రెడ్డి గతంలో టీటీడీ చైర్మన్గా ఉన్న సమయంలో నిర్వహించిన కళ్యాణమస్తు ద్వారా సుమారు ముప్పై రెండు వేల మంది వధువులకు స్వామివారి ఆశీస్సులు అందించిన మంగళసూత్రాలు ఉచితంగా అందించారు. ఈ జంటలన్నీ స్వామివారి ఆశీస్సులతో మతాంతీకరణలకు దూరంగా జీవిస్తున్నారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకునే చైర్మన్ శ్రీ భూమన కరుణాకర్ రెడ్డి మహిళలకు స్వామివారి ఆశీస్సులు అందిన మంగళసూత్రాలు అందించాలనే ఆలోచన చేసి కార్యరూపంలోకి తెచ్చారు.
హిందూ స్త్రీకి, మహిళకు అత్యంత పవిత్రమైనటువంటి మాంగళ్యాన్ని స్వామివారి పాదాల చెంత ఉంచి నూతనంగా మంగళసూత్రాలను విక్రయించాలా ప్రతి మహిళకు, అంటే ప్రతి మహిళ కంటే కొనుక్కునే వాళ్ళకి విక్రయించాలనేటువంటి నిర్ణయం తీసుకోవటం జరిగింది. మంగళసూత్రాలను తయారు చేసి అది కూడా వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా మాంగళ్య ధారణ ఉంటుంది. అందువలన ఇవి నాలుగు ఐదు డిజైన్లను తయారు చేసి పాదాల దగ్గర ఉంచి కాస్ట్ టు కాస్ట్, లాభాపేక్ష ఏమాత్రం కూడా లేకుండా, దాంతోపాటు లక్ష్మీ కాసులను కూడా విక్రయించాలనని, తయారు చేయించాలని నిర్ణయం తీసుకోవటం జరిగింది. మతాంతీకరణలను అడ్డుకోవటానికి ఈ మాంగళ్య ధారణ స్వామివారి పాదాల చెంత ఉంచినటువంటి మంగళసూత్రాన్నే ధరించినటువంటి మహిళ, కట్టినటువంటి భర్త భవిష్యత్తులో ఇతర మతాలకు వెళ్ళేటువంటి అవకాశం లేదు అన్నటువంటి ఆలోచనతో స్వామివారి అనుగ్రహంతో దాదాపు ముప్పై రెండు వేల సామూహిక వివాహాలను జరిపినప్పుడు స్వామివారి పాదాల చెంత ఉంచిన రెండు గ్రాముల మంగళ సూత్రాన్ని ఆ ముప్పై రెండు వేల మంది మహిళలకు టీటీడీ స్వయంగా అందజేయటం జరిగింది. మనకున్నటువంటి రిపోర్ట్ల ప్రకారం ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క మతాంతీకరణ కూడా ఆ దిగువ స్థాయి కుటుంబీకుల మధ్యన ఒక్కటి కూడా జరగలేదని ఆనాడు ఎంతనో ప్రశంసలు అందుకున్నటువంటి విషయం ఇది. మతాంతీకరణలను అడ్డుకోవటానికి ఇది ఒక గొప్ప ప్రయోగమని ఆనాడు పీఠాధిపతులు కూడా ప్రశంసించినటువంటి విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఇప్పుడు మంగళసూత్రాలను తయారు చేయాలని నిర్ణయించటం జరిగింది.